హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మన మధ్యతరగతి కుటుంబంలో ఎలా ఉంటుందంటే, ఇల్లు కొనుక్కోవాలంటే అది లోన్ మీద అయితే మాత్రమే సాధ్యమవుతుంది. ఇల్లు అన్నది లోన్ మీద కొనుక్కున్నప్పుడు అది తొందరగా తీరాలంటే మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, అది కొంచెం తెలివిగా ఆలోచించి కట్టినట్లయితే మన హోమ్ లోన్ అన్నది తొందరగా క్లియర్ అయిపోతుంది. లేకపోతే మనము ఆలోచించకుండా అలాగ గుడ్డిగా ప్రతి నెల ఈఎంఐలు కడుతూ ఉంటే మన సంపాదన అంతా కూడా మనం వడ్డీకే పోసినట్టయితే అవుతుంది. వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని ఆఖరి వరకు చూడడానికైతే ప్రయత్నించండి. వీడియోలో ఒక్కటైనా సరే మనకి ఉపయోగపడే పాయింట్ ఉంటుందని నేను గట్టిగా అయితే చెప్తున్నాను. మనము గనక ఫర్ సపోజ్ లోన్ తీసుకున్నాము, అది ముప్పై లక్షల లోన్ అయితే తీసుకున్నాం అనుకోండి, అది ముప్పై సంవత్సరాలు టెన్యూర్లో తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ప్రతి నెల ఈఎంఐ ఎంత కట్టాల్సి వస్తుందంటే ఇరవై నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది రూపాయలు అయితే కట్టవలసి వస్తుంది. అంటే ఈ ముప్పై సంవత్సరాలు కూడా మనం వడ్డీ ఎంత కట్టినట్లు అవుతుందో తెలుసా అండి? యాభై ఆరు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు మనం వడ్డీ మాత్రమే కట్టినట్టు అవుతుంది. మనం తీసుకున్న అమౌంట్ ఎంత, అసలు మనం తీసుకుంది అసలు ఎంత, ముప్పై లక్షలు. కానీ మనం కట్టిన వడ్డీ ఎంత, రెండింతలు ఎక్కువ కట్టాము. అదే కనుక మనము ఇరవై సంవత్సరాల టెన్యూర్లో కనుక మనం హోమ్ లోన్ తీసుకున్నట్లయితే కనుక మనం ప్రతి నెల ఈఎంఐ ఎంత కడతామంటే ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్రతి నెల ఈఎంఐ కట్టవలసి ఉంటుంది. అంటే ఈ ఇరవై సంవత్సరాల్లో మనం వడ్డీ ఎంత కడతామంటే ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు వడ్డీ అయితే కడతాము. అంటే మనం తీసుకున్న అమౌంట్కి డబల్, మనం మనం తీసుకున్న అమౌంట్ ముప్పై లక్షలకి మళ్ళీ ఇంకొక ముప్పై లక్షలు అయితే కట్టాము. మొత్తం మనం తీసుకున్న దాన్ని కలిపితే అరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు అయితే తీసుకుంటాము. అలా అని ఇంట్రెస్ట్ ఎక్కువ ఏం కాదు, అది మామూలుగా ఎయిట్ టు నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్లోనే తీసుకుంటాము. అదే పది సంవత్సరాల టెన్యూర్లో కనుక మనం హోమ్ లోన్ అయితే తీసుకున్నట్లయితే మనం ప్రతి నెల ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే మనం హోమ్ లోన్కి కడతాము. ఇందులో మనం ఎంత కడతాము ఈ పది సంవత్సరాల్లో ఇంట్రెస్ట్ అంటే పదిహేను లక్షల అరవై వేల రూపాయలు ఇంట్రెస్ట్ అయితే కడతాము. అదే ప్రిన్సిపల్ అమౌంట్ మనది ఎంత, ముప్పై లక్షలు. ఈ ముప్పై లక్షలకు గాను మనం ఓ సగం కడుతున్నాం. అంటే మనము తక్కువ టెన్యూర్లో తీసుకున్నప్పుడు మనకి వడ్డీ అన్నది కొంచెం తక్కువ పడుతుంది. టెన్యూర్ పెంచుకుంటూ పోయే కొలది మనం వడ్డీ అన్నది వాళ్ళకి ఎక్కువ కడతాము. అలా అని మనం ఎక్కువ ఇంట్రెస్ట్ కడుతున్నాం కదా అని చెప్పి డబ్బులు మొత్తం దాచుకున్న తర్వాత ఇల్లు కొనుక్కుందాం అనుకుంటే కనుక మనకి అది అవ్వని పని. ఎందుకంటే ఈ ల్యాండ్ కానీ గోల్డ్ కానీ ప్రతిరోజు రేట్ అన్నది పెరుగుతూనే ఉంటుంది. ఈ రోజున్న రేటు రేపైతే ఉండదు. ఈ సంవత్సరం మనం ఒక ఫర్ సపోజ్ ఇరవై లక్షలు పెట్టి ఒక ఇల్లు చూసామనుకోండి, ఆ ఇల్లు మళ్ళీ వచ్చే సంవత్సరం అది పాతిక లక్షలు అవుతుంది. మనం దాచుకున్న డబ్బు అయితే మాత్రం అంతైతే పెరగదు కదా. అందుకనే ముందైతే ఇల్లు అయితే తీసుకోండి. అద్దె కట్టే బదులు ఈఎంఐ కడతాము అన్న ఒక ఆలోచనతో ఇల్లు అయితే తీసుకోండి. అది మన ఇల్లు అయితే మనకి సొంతమైతే అవుతుంది కదా. మనకి ఒక సెక్యూరిటీ అన్నది ఇల్లు సొంతం ఇల్లు ఉంటే ఒక సెక్యూరిటీ అన్నది ఉంటుంది. మనము హోమ్ లోన్ తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో మాత్రం టెన్యూర్ అనేది ఎక్కువే పెట్టి తీసుకోండి. ఎక్కువ ఇంట్రెస్ట్ అవుతుందని తక్కువ టెన్యూర్ పెట్టి మనం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే తక్కువ టెన్యూర్ పెట్టడం వల్ల మనకి ప్రతి ఈఎంఐ అనేది ఎక్కువ వస్తుంది. ఈఎంఐ ఎక్కువ వస్తున్నప్పుడు మనకి ఏమవుతుందంటే మనము వరుసగా త్రీ పేమెంట్స్ కనుక కట్టకపోతే కనుక అది ఏమవుతుంది, ఎన్పిఏలోకి వెళ్తుంది. అప్పుడు బ్యాంక్ వాళ్ళు మనకి మళ్ళీ మీ హౌస్ ఆక్షన్లో పెడతాము అలా అని చెప్పి నోటీసులు అయితే పంపిస్తారు. అందుకనే అలా కాకుండా ముందైతే ఎక్కువ టెన్యూర్ పెట్టి తీసుకోండి. అప్పుడు మనకి స్టార్టింగ్లో ఈఎంఐ అన్నది కొంచెం తక్కువ వస్తుంది కాబట్టి ఈజీగా కట్టుతూ ఉంటాము. ఇంకోటి ఏంటంటే చాలామంది కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అపార్ట్మెంట్లు అవి ఇవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, రెండు నెలల్లో పూర్తయిపోతాయి, మూడు నెలల్లో పూర్తయిపోతాయి అని చెప్పి వాళ్ళ మాటలు నమ్మి తీసుకుంటారు. అప్పుడు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అటు ఈఎంఐ రెంటు రెండు ఒకేసారి మనం పే చేయాల్సి వస్తుంది. అది కొంచెం మనకి తలకు మించిన భారం అయితే అవుతుంది. అందుకనే ఎప్పుడు కూడా కన్స్ట్రక్షన్ అన్నది పూర్తి అవ్వకుండా వాళ్ళ మాటలు అయితే నమ్మి ఈ తీసుకోవద్దు. ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయి ఆ ఇంట్లోకి వెళ్ళిపోతాము అని అనుకుంటామో అలాంటి ఇల్లు మాత్రమే తీసుకోండి. ఆ కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోద్ది రెండు నెలల్లో అంటారు కదా, అది పూర్తి అయిపోయేసరికి రెండు సంవత్సరాలు అవుతుంది. మనం ఉత్తి పుణ్యానికి వాళ్ళకి వడ్డీ అయితే కడుతున్నట్టు అవుతుంది. అటు ఈఎంఐ రెంటు రెండు కట్టలేక తికమకలు అయ్యి అది ఏంటంటే ఆక్షన్లోకి వెళ్ళేటట్టు చేసుకోకూడదు మనం. ఇంకోటి ఏంటంటే హోమ్ లోన్ ఎప్పుడు కూడా మనము గవర్నమెంట్ బ్యాంక్స్లోనే తీసుకోవడానికి ప్రయత్నించాలి. గవర్నమెంట్ బ్యాంక్స్లో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి వడ్డీ అనేది ముందు తక్కువ ఉంటుంది. దాంట్లో గవర్నమెంట్ బ్యాంక్లో వడ్డీ రేటు తక్కువ ఉంటుంది ప్రైవేట్ బ్యాంక్స్తో కనుక మనం కంపేర్ చేసి చూసుకుంటే. ఇంకొకటి ఏంటంటే ప్రైవేట్ బ్యాంక్లో ఉన్న my main minus point ఏంటంటే మనం పది లక్షలు ఇల్లు అయితే పది లక్షలు లోన్ పెట్టి తీసుకున్నాం అనుకోండి, ఆ పది లక్షల లోన్కి మనము లాస్ట్ పేమెంట్కి కూడా ఆ పది లక్షలకి ఇంట్రెస్ట్ అయితే కడతాము. అంటే ప్రతి నెల ఈఎంఐకి మనం పది లక్షలకి ఇంట్రెస్ట్ కడుతూ ప్రిన్సిపల్ అమౌంట్లో కొంచెం కడతాం.
ఈఎంఐలు కడుతున్నప్పుడు మనకి అసలు అన్నది కొంచెం అయితే తగ్గుతుంది కదా, ఆ తగ్గిన దానికి మనకి ఇంట్రెస్ట్ అయితే వేయరు వాళ్ళు, ఆ పది లక్షలకి ఇంట్రెస్ట్ అయితే వేస్తారు. అందుకనే ప్రైవేట్ బ్యాంక్స్లో అస్సలు అంటే అస్సలు తీసుకోవద్దు, అప్పు తీరదు తొందరగా, మనం వడ్డీలకే పోస్తాము మొత్తం అంతా. మనము లోన్ అనేది ఒక ఇరవై సంవత్సరాల టెన్యూర్లో కనుక తీసుకున్నట్లయితే ముప్పై లక్షలకి మనకి ప్రతి నెల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు అయితే కట్టవలసి ఉంటుంది కదా. అలాగా మనం ఎక్కువ సంవత్సరాల టెన్యూర్ పెట్టే తీసుకుందాం ముందైతే. ఆ లోన్ అనేది తీసుకున్న తర్వాత మనమైతే ముందు సంవత్సరం అలా కడదాం. రెండో సంవత్సరం మనం కట్టే ఈఎంఐ ఏదైతే ఉందో దాంట్లో కనీసం ఒక వెయ్యి రూపాయలైనా పెంచి కట్టడానికి ట్రై చేద్దాం. కనీసం అన్నాను అంటే కుదిరితే కనుక ఒక రెండు వేలైనా మూడు వేలైనా అలాగా పెంచి అయితే కట్టడానికి ఈఎంఐని ప్రయత్నిద్దాం. అలా ఈఎంఐని పెంచి కట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి వడ్డీకి పోయేది కొంచెం తగ్గుతుంది, అసల్లో అమౌంట్లో మనకి కొంచెం అసలు అమౌంట్ కొంచెం తగ్గుతుంది. అంటే ఎక్స్ట్రా పేమెంట్స్ చేయమని చెప్తున్నాను నేను. అలాగే ఎక్స్ట్రా పేమెంట్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్రిన్సిపల్ అమౌంట్కి కొంచెం కొంచెం అన్నది తగ్గుతుంది. అప్పుడు మనం ప్రిన్సిపల్ అమౌంట్ మనకి తగ్గుతూ వస్తుంది కాబట్టి మనం కట్టే ఇంట్రెస్ట్లు కూడా కొంచెం తగ్గుతాయి. అప్పుడు లోన్ అన్నది మనకి తొందరగా అంటే తొందరగా క్లియర్ అయిపోతుంది. రెండో సంవత్సరం ఒక వెయ్యి పెంచి కట్టండి, మూడో సంవత్సరం కనీసం ఒక రెండు వేలైనా పెంచి కట్టడానికి ప్రయత్నించండి. అలాగా వాళ్ళు ఇచ్చిన ఈఎంఐ కన్నా కొంచెం ఒక వెయ్యి రెండు వేలు అలాగా పెంచుకుంటూ కట్టుకుంటూ పోతే కనుక మనకి తొందరగా లోన్ అన్నది క్లియర్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకి లోన్ తొందరగా క్లియర్ అయితే మనం ఇంకో ప్రాపర్టీ ఏదైనా కొనుక్కోవడానికి మనకి స్కోప్ ఉంటుంది. అంతేకాని వాళ్ళు ఇచ్చిన ఈఎంఐ మనం ఆ ఇరవై సంవత్సరాలు అలా కట్టుకుంటూ పోతే కనుక మనకి ఇంకా ఇంకోటి కొనుక్కోవడానికి అవకాశం అన్నది ఉండదు. ఇదండి హోమ్ లోన్ అన్నది తీసుకున్నప్పుడు మనము తొందరగా క్లియర్ చేసుకోవాలి అంటే కనుక ఏ విధంగా పేమెంట్స్ చేసుకోవాలి అన్నది నాకు తెలిసినది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.